ఇదిగో మైక్.
అందరికీ వందనాలు. నేను సిలువలో పలికిన ఏడు మాటల్లో ఐదో మాట చెప్పబోతున్నాను. నేను దప్పుకొనుచున్నాను. యోహాను పంతొమ్మిది ఇరవై ఎనిమిది.
Praise Lord, I am going to tell fifth word on cross. I thirst. John nineteen twenty-eight.
హల్లెలూయా. మరి ఈ సమయంలో చాలాసేపు కూర్చుని ఉంటాం. ఈ మాట అయిపోయిన తర్వాత అందరు నిలబడి పాట పాడదాం. ఇప్పుడు కాదు, ఈ సమయంలో ఐదో మాట ఆశీష్ ఆ, బ్రదర్ చెప్తాడు. మాట విందాం. టైం ఫాలో అవ్వు.
ప్రభు పేరిట మీ అందరికీ వందనాలండి. ఈ అవకాశం ఇచ్చిన జోష్ అంకుల్కి, అమ్మమ్మ గారికి, తాతయ్య గారికి వందనాలు. అందరూ సంతోషంగా ఉన్నారా? చెప్పాలండి. రైట్. ఫస్ట్ మాట ఎవరు చెప్పారు? ఒక స్త్రీ చెప్పింది. రెండో మాట స్త్రీ, మూడో మాట, నాలుగో మాట, ఐదో మాట. ఓకే, రైట్. వాళ్ళ తరపు నేను చెప్తున్నాను. రైట్, మీరు అందరు ధన్యులు దేవుడి వాక్యం పంచుకున్నందుకు. రైట్, గుడ్ ఫ్రైడే, మంచి శుక్రవారం, అంతేనా అండి? రైట్, మంచి శుక్రవారం ఎవరికి? మనకి. దేవుడు సిలువ వేయబడుతున్నప్పుడు తన తల్లి ముందే కదండి వేస్తున్నారు, కన్న తల్లి ముందు. అంటే ఆ తల్లి బాధపడుతుందా బాధపడదా? ఎంత బాధపడుతుంది? చాలా బాధపడుతుంది. రైట్. ఈరోజు ఎంతమంది గుడ్ ఫ్రైడే స్టేటస్లు పెట్టారు? చాలామంది పెడతారు స్టేటస్లు. ఏంటి గుడ్ ఫ్రైడే అంటే? గుడ్ ఫ్రైడే రోజున మాత్రమే దేవుడు సిలువేయబడలేదండి. దేవుడు ఎప్పుడు సిలువేయబడుతున్నాడో తెలుసా? ఏ నిమిషం సిలువేయబడుతున్నాడో తెలుసా? ఎందుకు సిలువేయబడుతున్నాడో తెలుసా? ఎలా సిలువేయబడుతున్నాడో తెలుసా? మన వల్లే. ఆయన ఎందుకు అంత త్యాగం చేశాడు? ఆయన ఐదో మాట పలికాడు, ఏంటో చదువు రండి, చదువమ్మా.
ఉమ్.
లేఖనం నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాననెను.
ఉమ్. రైట్. దేవుడు దప్పిగించున్నాడంట. అంటే దాహం, దాహంతో ఉన్నాడంట. దాహం దేనికి సూచన? శరీరానికి సూచన. అది ఆయన దాహం ఎందుకు అడుగుతున్నాడు? సంపూర్ణంగా ఇవ్వడానికి. అంటే దాహం తీరితే ఆయన సంపూర్ణంగా ఉన్నాడు. దేవుడే దాహంతో ఉన్నాడు. దేవుడు ఎందుకు దాహంతో ఉన్నాడు? అసలు ఎందుకు దేవుడు దాహంతో ఉన్నాడు? ఏ దాహంతో ఉన్నాడు? ఏ దప్పితో ఉన్నాడు ఆయన? మోషేతో చెప్పాడు. ఏం చెప్పాడు? వెళ్ళి ఆ బండని కొట్టు, ఏమవుతుంది? నీళ్ళు వస్తాయి. అంటే ఎవరికి దాహం తీర్చాడు? లక్షలాది మందికి దాహం తీర్చిన దేవుడికి దాహం వచ్చిందంట. దాహం ఎందుకు వచ్చింది? ఎలాంటి దాహం వచ్చింది? ఈరోజు రెండు విషయాలు నేర్చుకుందాం. ఒకటి, దేవుడికి ఎందుకు దాహం వచ్చింది? రెండోది, మనం ఏ దాహంలో ఉన్నాం? దేవుడు ఈ లోకాన్ని మనకి ప-, ఆయన ఎందుకు పంపించాడంటే, పాపంలో ఉన్న మనం, పాపంలో జుర్రుకుంటున్న మనల్ని ఆయన నరకంలో మనం వెళ్లకుండా కాపాడడానికి తన కుమారుని లోకానికి పంపాడు. తన అద్వితీయ కుమారుని లోకానికి పంపాడు. అవసరమా అండి? అవసరమా? చెప్పాలి. అవసరమా? లేదు, అవసరం లేదు. కానీ ఆయన మనల్ని ప్రేమించి తన కుమారుని లోకానికి పంపాడండి. ఈరోజు చాలా మంది హతసాక్షులు అవుతూ ఉన్నారు. మనం చాలా బాధపడుతూ ఉన్నాం. మనం చూసాం, పాస్టర్లను చూసాం, చాలా మంది కొట్టి చంపేశారు, ఎలాగైతేనో చంపేస్తున్నారు. మనం కొంచెమైనా బాధపడుతున్నామా? రైట్, బాధపడుతున్నాం కదండి. ఎవరికో ఏదో జరిగిందని చెప్పి మనం బాధపడుతున్నాం. ఈరోజు మామూలుగా అనుకోండి, నన్ను కొట్టి చంపేశారండి, కొట్టి చంపేశారు. ఎవరు బాధపడతారు? ఎవరు బాధపడతారు? ఎవరు బాధపడతారు? తల్లి మా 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 తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. ఎందుకు? ఆయన ప్రేమించాడు కాబట్టి. ఇప్పుడు దేవుడు మనం ప్రేమించాడు కాబట్టి తన కుమారుని పంపాడు ఈ లోకానికి. ఈ లోకానికి తన కుమారుని పంపినప్పుడు రాజుగా పంపాడా? లేదు. ఒక పశువుల సాలలో పుట్టాడండి దేవుడు. ఎందుకు అంత కర్మ ఆయనకి? మన వల్లే. ఆయనకి ఎందుకు అంత కర్మ? ఆయన ఎందుకు అంత దెబ్బగా ఉన్నాడు? ఏ రాజు కుటుంబంలో పుట్టొచ్చు కదా? లేదండి, రాజు కుటుంబంలో పుట్టలేదు ఆయన, పశువుల సాలలో పుట్టాడు ఆయన. ఎందుకు అంత తగ్గించుకున్నాడు? మన కోసమే. ఈ రోజు నువ్వు తగ్గించుకోలేకపోతున్నావు. ఈ రోజు మాత్రం నువ్వు ఏ ఆయన కోసం నువ్వు గుడ్ ఫ్రైడే ఆయన స్టేటస్ పెట్టుకోవడం గొప్పతనం కాదు. ఆయన ఎందుకు ఈ త్యాగం చేశాడు, ఎవరి వల్ల చేశాడు, ఎందుకు చేశాడు అనేది గ్రహించాలి. దేవుడు ఏడు మాటలు పలికి పలికింది ఉత్తునే కాదండి. ఐదో మాట ఎందుకు దప్పిక ఉన్నానో అని ఎందుకు అన్నాడో తెలుసా?
ఆ కొరడ దెబ్బలు పడినప్పుడైనా సరే దేవుడు అడగొచ్చు కదా, అడగొచ్చా అండి? అమ్మా నేను దెప్పుకున్నా, నాకు మంచిలో పడ్డ దెబ్బలు నేను తినలేను. ఆ రోమా దెబ్బలు ఎలా ఉంటాయి తెలుసా అండి? ఒకటి తక్కువ ముప్పై తొమ్మిది దెబ్బలు ఆయన తిన్నాడండి. ఒక దెబ్బ పడితే మనిషి ఏమవుతాడో తెలుసా? ఆ దెబ్బకి నోచుకోలేక పిచ్చోడైపోతారంటండి. ఒక దెబ్బకే, ఒక దెబ్బకే. కానీ ఆయన, ఆయన ఎన్ని దెబ్బలు తిన్నాడు? ముప్పై తొమ్మిది దెబ్బలు. అంటే ఒక దెబ్బ చరిత్రకారులు చెప్తున్నారు, సైన్స్ చెప్తుంది ఏంటంటే, ఆ రోమా దెబ్బలు తిన్నవాడు ఇప్పటికొచ్చి ఎవ్వడూ బతకలేదంటండి. ఒక దెబ్బ తగిలినన్నే పిచ్చోడైపోతాడంటండి ఒక్క దెబ్బకి. కానీ ఆయన ముప్పై తొమ్మిది దెబ్బలు తిన్నా సరే ఆయన దెబ్బకున్నా అని చెప్పలేదు. ఆయన సహిస్తున్నాడు, ఇంకా సహిస్తున్నాడు. చివరి రక్త బొట్టు వరకు ఆయన సహిస్తూ ఉన్నాడు. ఎందుకు? ఆ కొరడ దెబ్బలు పన్నెండు చనిపోవాలి కదా దేవుడు. లేదండి. ఎందుకు చనిపోవట్లేదు తెలుసా? మన పాపమే. నేను ఇప్పుడు నేను ఈ రోజు ముగించేస్తే నా ఇంకా ఆ పాపంలో ఉన్న వాళ్ళందరూ ఏమైపోతారు అని చెప్పి దేవుడు ఆరాటం అండి. ఈరోజు మన జీవితాల్లో కూడా ఆరాటం. దేని వల్ల ఆరాటం? దేనికి ఆరాటం పడిపోతున్నావు నువ్వు? ఎలాంటి విషయాల్లో ఆరాటం పడిపోతున్నావు నువ్వు? చెప్పాలి, ఏ విషయాల్లో ఆరాట పడిపోతున్నాం మనం? డబ్బుకి, లోకానికి, బంగారానికి, ఆస్తులకి, ఈ అండి ఈ అండి. మానవుడికి గుణం ఎలా ఉంటుందో చెప్తాను వినండి. మానవుడి గుణం అంటే మనిషి గుణం. నువ్వు ఒక మనిషికి నువ్వు వంద గొప్ప పనులు చెయ్యి, వంద సహాయాలు చెయ్యి, ఒక చెడు సహాయం చెయ్యి అంటే తప్పుగా అనుకో, ఏమంటాడు? నువ్వు చేసిన తొంభై తొమ్మిది మర్చిపోతాడు, ఇది ఒకటి గుర్తుపెట్టుకుంటాడు. దేవుడు అదే అది కోరలేదండి మన నుంచి. ఈరోజు అదే చేస్తున్నాం మనం. మనం దేవుడు చేసిన కార్యాలన్నీ ఒక ఎత్తు అయితే, నువ్వు పిచ్చి పిచ్చి కోరికలు కోరుకొని దేవుడి దగ్గరికి వచ్చి విన్నపాన్ని పెట్టుకొని, అది నీకు అవసరం ఉన్నా అవసరం లేకపోయినా, దేవుడికి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా సరే నువ్వు పెట్టుకొని దా ఆ ఒక్క కోసం నువ్వు దేవుడిని అడుగుతూ ఉండి దేవుడు నీకు అది ఇవ్వలేదు అనుకో, దేవుడు అది ఇవ్వలేదు అనుకోండి, దేవుడు అది ఎందుకు ఇవ్వలేదు, అది మన మంచి కోసమేనా అని నువ్వు గ్రహించవు. అది మనం గ్రహించాం. దేనికి దప్పుకుంటున్నావు నువ్వు? నీ పిచ్చి పిచ్చి కోరికల కోసం దప్పుకుంటున్నావు నువ్వు. కానీ దేవుడు ఏం చేస్తున్నావు? దేవుడు చేసిన కార్యాలన్నీ పక్కన పెట్టేస్తున్నావు. ఈ ఒక్క కా ఇది ఒక్క కార్యం చేయలేదు దేవుడు నాకు అని చెప్పి దేవుడిని దూషించడం మొదలు పెడుతున్నాం. ఇదా దేవుడు మనం నేర్పించింది? దేవుడు అందరికీ మంచి జీవితాలు ఇచ్చాడు. ఆ జీవితం ఎందుకు ఇచ్చాడో నువ్వు ఆలోచించాలి, దేని వల్ల ఇచ్చాడో ఆలోచించాలి. ఈ రోజు నువ్వు గుడ్ ఫ్రైడే అద్భుతంగా చేసుకున్నావు, నువ్వు గుడ్ ఫ్రైడే మంచి సంఘంలో కూర్చొని నువ్వు దేవుని ఆరాధిస్తున్నావు అంటే ఎందుకు ఆరాధిస్తున్నావు నువ్వు? ఏ విషయాల్లో ఆరాధిస్తున్నావు నువ్వు?
ఆ సమరయ స్త్రీ ఉందండి. దేవుడు ఏమై ఉన్నాడు అక్కడ? యోహాను నాలుగు ఆరు ఆరు చదువమ్మా.
అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణము వలన అలసి ఉన్న రీతినే ఆ బావి యొద్ద కూర్చునెను.
ఆ.
అప్పుడు ఇంచుమించు పన్నెండు గంటలాయెను.
ఉమ్.
సమరయ స్త్రీ ఒకతి నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమునకిమ్మని ఆమెను అడిగెను.
ఉమ్. ఉమ్.
ఆయన శిష్యులు ఆహారము కొనుటకు ఊరిలోనికి వెళ్ళి ఉండిరి. ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను
ఉమ్. రైట్. దేవుడు అక్కడ నూతి దగ్గర కూర్చున్నాడంటండి. అక్కడ కూర్చున్నాడంట. ఎవరి కోసం? ఎవరి కోసం? ఒక స్త్రీ కోసం, సమరయ స్త్రీ కోసం. అంటే పాపంలో ఉన్న ఒక స్త్రీ కోసం దేవుడు వెయిట్ చేస్తూ ఉన్నాడంటండి. దేవుడి దెబ్బ కోసం చెప్తున్నాను, దేవుడి దాహం కోసం చెప్తున్నాను, వినండి. దేవుడు ఒక స్త్రీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. అంటే ఒక పాపంలో పడిన ఒక స్త్రీని పాపం నుంచి దూరం చెయ్యాలి అని దేవుడు ఒక వెయిట్ చేస్తూ ఉన్నాడండి. ఈరోజు మన జీవితాల్లో కూడా అదే జరుగుతుంది. ఈరోజు నువ్వు ఒక పాపంతో నువ్వు విర్రవీగుతూ ఉన్నావు, జుర్రుకుంటూ ఉన్నావు, నువ్వు దాన్ని నెత్తి మీద వేసుకుంటూ తిరుగుతూ ఉన్నావు. ఆ ఒక రాయి బండ నీ నెత్తి మీద ఉన్నప్పుడు దేవుడు ఈరోజు నీ దగ్గరికి వచ్చాడు. ఈ శుభవార్త నీకే, మనకే. ఈరోజు అడుగుతున్నాడు దేవుడు, రా. దేవుడు అంటండి నరకం చివరి అంచుల వరకు దేవుడు మనల్ని కాపాడదామనే చూస్తాడంటండి. నరకం అంచుల వరకు దేవుడు మనం కాపాడదామనే చూస్తాడంట. కానీ మానవుడు ఎలాంటి వాడు? ఆకర్షించబడేవాడు. లోకం నిన్ను ఆకర్షించబడుతుంది అన్నప్పుడు అది ఎందుకు ఆకర్షించబడుతుందని ఆలోచించాలి. దేవుడు అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాడంటే వచ్చిందండి స్త్రీ, వచ్చింది వచ్చింది అమ్మా నాకు దాహంగా ఉంది, నీళ్ళు ఇస్తావా? దేవుడు నిజంగా దాహపడాడండి అక్కడ. ఫస్ట్ మాట ఏంటి అక్కడ? ఆమెతో ఏం మాట్లాడుతున్నాడు దేవుడు చెప్పాలి? దాహంతో ఉన్నాడంటండి దేవుడు. దాహం తీర్చే దేవుడు దాహంతో ఉన్నాడంట. ఎందుకు దాహంతో ఉన్నాడు? ఆమె గ్రహించలేకపోయింది. దాని తర్వాత ఆయన మాట్లాడుతూ ఉన్నప్పుడు చదువుతారా ఒకసారి?
సమరయ స్త్రీ ఒకటి నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమునకిమ్మని ఆమెను అడిగెను.
ఉమ్. ఉమ్.
ఆయన శిష్యులు ఆహారం కొనుటకు ఊరిలోనికి వెళ్ళి ఉండిరి.
ఉమ్. ఉమ్.
ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకిమ్మని ఏలాగు అడుగుచున్నావని ఆయనతో చెప్పెను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు.
ఉమ్.
అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్న అది ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన
అక్కడ స్త్రీ గ్రహించలేకపోతుందంట, కారణాలు చెప్పుకుంటుంది. అయ్యా యూదులు మీరు మా మమ్మల్ని అడగకూడదు, వాటర్ అడగ అడగకూడదు, మీకు దాహం తీర్చుకోలేము మేము అంది. కానీ దేవుడు దేనికోసం అడుగుతున్నాడు? దేవుడు దేనికోసం అడుగుతున్నాడు? దేవుడు అక్కడ కార్యం చేద్దామని అడుగుతున్నాడండి. తను ఏదైతే పాపంలో ఉండి ఉండిపోయిందో ఆ పాపం నుంచి బయటికి వచ్చేదారండి. ఆమెకు ఒక దాహం ఉంది. ఏ దాహం? పాపంలో ఉండే దాహం ఆమెలో ఉంది. ఆ సమరయ స్త్రీలో పాపంలో ఉండే దాహం ఉంది. కానీ దేవుడు ఆ దాహం కాదు, నీకు ఈ దాహం కావాలి. ఎలాంటి దాహం? ఆత్మల రక్షించే దాహం కావాలి. దేవుడు అది ఆశించాడు ఆమె నుంచి. ఆమె స్త్రీలు కదండి, ఇంట్లో కూర్చోవాలి కదా, స్త్రీలు కదండి ఇంట్లోనే కూర్చోవాలి, ఆ కిచెన్లోనే ఉండాలి, ఆ వంటే మా జీవితం, ఆ వంట వంటలోనే మేము ఉంటాము. ఇది కాదండి అక్కడ స్త్రీలు ఉండే పాత్ర. దేవుడు అక్కడ ఏం చేశాడో తెలుసా? స్త్రీ నుంచి కూడా సువార్త రక్షించ పంపాడండి. ఈరోజు మనం ఏమి వెళ్ళలేకపోతున్నామే స్త్రీగా ఉండి నువ్వు నేను. నువ్వు స్త్రీగా అని అనుకున్నావు, కానీ నీ నుంచి దేవుడు ఒక మార్గం ఎంచుకోబోతున్నాడు. తెలుసా విషయం? ఎంతమంది నమ్ముతారండి ఇది? ఏంటి సమరయ స్త్రీ అక్కడ నమ్మలేదండి. సమరయ స్త్రీ దేవుడు వచ్చినా గ్రహించలేకపోయింది. అయ్యా నేను ఇవ్వకూడదు నీకని చెప్పుకుని కారణాలు చెప్పుకుంది. ఈరోజు నువ్వు కారణాలు వెతుక్కోకు దయచేసి తల్లి. దేవుని సువార్తను ప్రకటించాలి. దేవుని సువార్త నీ కొడుకు నువ్వు చెప్పాలి, నీ కుటుంబానికి నడిపించాలి. స్త్రీగా నీ పాత్ర నువ్వు అక్కడ నిర్వహించాలి. అక్కడ తన పాపలో ఉన్న ఆ స్త్రీని దేవుడు వచ్చి చెప్తున్నాడండి, అమ్మా విను విను, వింటావా? అక్కడ ఏమని చెప్పాడు దేవుడు? చదువుతారండి ఎనిమిదవ వచనం.
ఆయన
ఆయన శిష్యులు ఆహారం కొనుటకు ఊరిలోనికి వెళ్ళి ఉండిరి.
ఉమ్.
ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకిమ్మని ఎలాగ అడుగుచున్నావని ఆయనతో చెప్పెను.
ఉమ్. ఉమ్.
ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యం చేయరు.
ఉమ్.
అందుకు యేసు, నీవు దేవుని వరం నాకు దాహం నిమ్మని అడుగుచున్నవాడెవడో అది ఎరిగి ఉంటే నీవు నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలం ఇచ్చునని ఆమెతో చెప్పెను.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమీ లేదే, ఆ జీవజలము ఎలాగు నీకు దొరుకును?
ఉమ్. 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 ఉమ్.
తానును తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే గొప్పవాడవా?
ఉమ్. రైట్ రైట్ అది ఇంటికి వెళ్ళి చదవండి మిగతాది. అక్కడ అక్కడ జరిగిన కార్యం చెప్తాను వినండి. అక్కడ దేవుడు గ్రహించలేకపోయింది. దాని తర్వాత దేవుడు ఏదైతే ఆ స్త్రీ పాపం చేసిందో ఆ పాపాన్ని ఫస్ట్ భర్త కోసం చెప్పాడు, రెండో భర్త కోసం చెప్పాడు, మూడో భర్త కోసం చెప్పినప్పుడు గ్రహించింది. దేవుడి వాక్యమే ఎవరున్నారో, తన ముందు ఎవరున్నారో గ్రహించింది. ఈరోజు నీ జీవితాల్లో కూడా అంతే, నువ్వు గ్రహించాలి. నీ ముందు ఎవరున్నారో గ్రహించాలి, నీ ముందు ఎవరు నడిపిస్తున్నారో గ్రహించాలి, నీ ముందు ఏ మార్గం ఉందో గ్రహించాలి, ఏ దేవుడిని నడిపిస్తున్నాడో గ్రహించాలి. అలాంటి గ్రహించాలి అంటే ముందు దేవుడు సొంత రక్షకుడుగా అంగీకరించాలి.
ఆ రోజు ఆయన అంత యాగం చేసింది దేనికంటే నువ్వు రక్షించబడ్డానికే, మనం రక్షించబడ్డానికే. కానీ ఈ రోజు మనం ఏం చేస్తున్నాం? దేనికోసం దప్పుకున్నాం మనం? ఆ రోజు ఆ స్త్రీ వచ్చింది, తెలుసుకుంది దేవుడి మాట, వెళ్ళి వెంటనే ఏమైంది, ఏం చేసింది, ఏ ఏమైంది? తను ఏదైతే అక్కడ బిందె తెచ్చుకుందో అన్నీ వదిలేసి కుండని విడిచిపెట్టి ఊరిలోకి వెళ్ళి
ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి ఈ మనుషుడు తాను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాదా అని.
చూడండి, రైట్. అక్కడ ఏం చేసిందంటే ఆ స్త్రీ తనకి ఏదైతే ఉందో ఆ కుండలన్నీ ఏదైతే ఉందో అక్కడ అన్నీ వదిలేసి వెళ్ళి పరిగెత్తి ఏం చేసింది? సువార్త ప్రకటించింది. ఇప్పుడు ఆమె ఏమి దప్పుగా ఉంది? సువార్త కోసం దప్పుకున్న వాళ్ళ కోసం సువార్త చెప్తుందండి. ఈరోజు మీ జీవితాల్లో కూడా అంతే. దేవుడు నీకు అన్నీ ఇచ్చాడు, మంచి ఆస్తి ఇచ్చాడు, మంచి పిల్లలు ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. ఈ రోజు నుంచి నువ్వు దేనికోసం దప్పుకుంటావు తెలుసా? దేవుడు సువార్త కోసం దప్పుకుంటామ్మా. దేవుడు సువా సువార్త కోసం దప్పుకుండా అయ్యా నువ్వు సువార్త దప్పుకుండా ఉండిలా నువ్వు ఉండాలి. ఆ రోజు దేవుడు చివరి వరకు ఆయన దాహం తీరలేకపోయిందండి. కొంత తీర్చారు ఎవరైనా? తీర్చలేకపోయిందండి. ఎవరి కోసం? పనికి మళ్ళీ ఉన్న వాళ్ళు మనం పనికి వచ్చే పాత్రగా చేసింది ఆయనండి. అందరూ ఆయన చీతు అని తుమ్మి వేశారండి. ఎవరు? దావీదు తనయ ఓసన్న పాడిన వాళ్ళే. ఈరోజు నువ్వు సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఎంతో మంది దూషిస్తూ ఉంటారు. ఒకప్పుడు నేను పొగిడి వాళ్ళే, కానీ ఈరోజు నువ్వు దూషిస్తున్నారు. ఎందుకో తెలుసా? నువ్వు సత్యం కోసం మాట్లాడుతున్నావు. ఈరోజు నువ్వు సత్యం కోసం మాట్లాడిన వాళ్ళు ఎక్కడికి వెళ్తారు తెలుసా? ఆయన దగ్గర నిలబడతామండి మన సజీవ లెక్కలో. ఈరోజు అది కావాలి మనకి, అది ఉండాలి మనకి. ఈరోజు ఆ దెప్పుగా ఉండాలండి మనకి. బంగారం కోసం దెప్పుకుంటాం కాదు, ఆస్తి కోసం దెప్పుకుంటాం కాదు, అంతస్తుల కోసం దెప్పుకుంటాం కాదు, భోగాల కోసం దప్పుకుంటాం కాదండి. సువార్త కోసం దప్పుకుండాలండి. సువార్త కోసం అండి. అమ్మో చంపేస్తారంటే చంపేస్తారండి, చంపేస్తారు. దేవుడు చెప్పాడా సువార్త చెప్తే మీరు అందరూ మంచి చావు వస్తుందని చెప్పాడా దేవుడు? చెప్పాడా అండి? చెప్పలేదండి, ఎక్కడా చెప్పలేదు. నువ్వు నమ్ముకుంటే నీకు అన్ని మంచి రోజులు అని చెప్పాడా దేవుడు? చెప్పలేదండి. లోకంలో ఉన్న మార్గం ఇరుగ్గానే ఉంటుంది. ఆ మార్గంలో మనం వెళ్ళాలంటే దేవుణ్ణి అనుసరిస్తేనే నువ్వు ఆ మార్గంలో వెళ్ళగలవు. అంతేగాని దేవుణ్ణి అనుసరించుకున్న లోకాన్ని అనుసరించుకుంటూ వెళ్తే నువ్వు మార్గంలో ఇరుక్కుపోయి సతమతలు అయిపోతావండి. కానీ ఈరోజు ఏం నేర్చుకుంటాం మన జీవితాల్లో? దేవుడిచ్చిన ఏడు మాటల్లో ఐదో మాట దెప్పుకున్నానంటే ఈరోజు నువ్వు ఏ విషయాల్లో దెప్పుకున్నావు, మనం ఏ విషయాల్లో దెప్పుకున్నాం? కొత్త ఫోన్ కొనుక్కోవాలి దాంట్లో మనం ఆలోచిస్తున్నామా? ఏ విషయాల్లో మనం ఇల్లు కొనడానికి ఆలోచిస్తున్నాం, బంగారం కొనడానికి ఆలోచిస్తున్నాం, పిల్లల్ని పెళ్లి పెళ్లి చేయాలని ఆలోచిస్తున్నామా? చెప్పాలి దేనికోసం? దేవుడు ఇవన్నీ చూసుకుంటాడు. ఎప్పుడు నువ్వు దేవుడి బాటలో నడిస్తే, దేవుడిని నువ్వు చూసుకుంటే దేవుడు ఆటోమేటిక్గా మనల్ని చూసుకుంటాడండి. ఏంటో గుర్తుపెట్టుకోండి, దేవుడికి అంత అవసరమా అండి? ఈ లోకంలో ఉన్న మనం మానవుడిగా ఎలా ఉన్నాం తెలుసా? అన్నీ ఇచ్చిన దేవుడిని వదిలిపెట్టేస్తున్నాం, అన్నీ ఇచ్చిన దేవుడి దీవెన వదిలిపెట్టేస్తాం. దేని దేని వల్ల ఉంటాం మనం? ఓ రోజు సాతాను అందంట దేవుడి దగ్గరికి వచ్చి, ఒక సేవకుడు, ఒక భక్తుడు అక్కడ కాలువ దగ్గర గొట్టు దగ్గర కూర్చొని ఉన్నాడంటండి. కాలువ గొట్టు దగ్గర కూర్చొని ఉన్నాడంట. ఆ కాలువ గొట్టు దగ్గర కూర్చున్నప్పుడు ఆ కాలువ అలా ప్రవహిస్తూ ఉన్నప్పుడు ఒక చెట్ట, ఆ, ఏంటి చెట్టు మొక్క ఏమంటారు దాన్ని, కొమ్మ, రైట్, కొమ్మ. ఆ కొమ్మ మే కొమ్మ పైన తేలు ఉందంటండి. తేలు, తేలు. ఈ, ఈ, ఈ భక్తుడు చూసిన తర్వాత ఆ తేలుని బాబోయ్ ఆ చచ్చిపోద్దామో, ఆ ప్రవాహం వల్ల, నీళ్ళు ప్రవాహం వల్ల చచ్చిపోద్దామో అని చెప్పి దాన్ని కాపాడదామని ట్రై చేశాడంటండి. ఇలా ట్రై చేస్తూ ట్రై చేస్తూ తేలుకున్న గుణం ఏంటి? కొట్టడం. అది ఇలా పెట్టిన కొట్టడం మొదలెట్టిందంటండి. అయ్యో అని కుట్టిన తర్వాత మళ్ళీ ప్రయత్నిస్తున్నాడంట. మళ్ళీ ప్రయత్నిస్తే మళ్ళీ కుట్టిందంట. అది మళ్ళీ కుట్టిన తర్వాత ఈ చేయి కాదని చెప్పి ఈ చేయి పట్టుకొని దాన్ని ఎలాగైనా సరే తీద్దామని చెప్తూ ఈ చేతితో మళ్ళీ తే ఇలా పెట్టుకుని ఇది కుట్టిందంటండి. అలా కుడుతూ కుడుతూ ఉన్నప్పుడు దూరం నుంచి ఒక మనిషి వచ్చి చూస్తూ ఉన్నాడంటండి. ఆ చూస్తున్న మనిషి ఈ మనిషి దగ్గరకు వచ్చి, అయ్యా నువ్వు పిచ్చోడువా ఎర్రోడువా అన్నాడంటండి. ఏమయ్యా అంటే, తేలుకున్న గుణమే కొట్టే గుణం, దాన్ని మానగా వదిలే, అది చచ్చిపోద్దా పోతే పోనీ, నీకెందుకయ్యా వదిలే అంటే, నిజమే అది తేలుకున్న గుణం కుట్టే గుణమే, కానీ నాకున్న గుణం ఆ తేలుని రక్షించే గుణం. ఈరోజు దేవుడి దగ్గర సాతాను వచ్చి అడుగుతుందంట, ఇదిగో నువ్వు ఎవరి కోసం ఈరోజు నువ్వు అంత త్యాగం చేసావు? వాళ్ళు ఈ మనుషుల కోసమేనా? ఈ మనుషులే కదా నిన్ను తన్నారు, ఈ మనుషులే కదా ఉమ్మేశారు, ఈ మనుషులే కదా నిన్ను కొట్టారు, ఈ మనుషులే కదా సిలువేశారు. ఇలాంటి మనుషుల కోసం నువ్వు, ఇలాంటి మనుషుల కోసమా నువ్వు ఇంత త్యాగం చేస్తున్నావు అన్నప్పుడు దేవుడు ఏం చెప్పాడో తెలుసా? దేవుడు ఏం చెప్పాడో తెలుసా? నేను మనిషిని తయారు చేసినప్పుడు నేను ఏదో చూసి తయారు చేయలేదు, నువ్వు ఇలా అయిపో అని చెప్పి నేను అనలేదు. నా చేత్తో నేను మనిషిని తయారు చేశాను, ప్రేమతో మనిషిని తయారు చేశాను, నా స్వరూపమందు నేను మానవుణ్ణి తయారు చేశాను. నేను అంత ప్రేమించాను మనిషిని. వాళ్ళని తిట్టిని ఏదైనా అన్ని, కానీ నేను ప్రేమిస్తూ ఉంటాను. ఒక ప్రేమించిన తర్వాత ఒక రోజు తెలుసుకుంటాను నా ప్రేమ విలువ ఏంటో. ఏంటి ఆ ప్రేమ విలువ ఎప్పుడు తెలుసుకోవాలి తెలుసా? ముందుగానే, ముందుగానే తెలుసుకోవాలి, చివరి అంతుల వరకు కాదండి. ఈరోజు మన జీవితం ఎలా ఉంది? ఏ దేనికోసం దెప్పుకున్నాం? ఎలా ఉన్నాం మన జీవితాల్లో? ఒకసారి మీరు మీరే అడగండి, మనమనే అడుగుదాం. కాబట్టి ఒక నిమిషం ప్రార్థన చేసుకొని ముగించుకుందామా? పరిశుద్ధుడా దేవా, నీకు వందనాలు తండ్రి. తండ్రి, సిలువలో జరిగిన యాగం తండ్రి ప్రభా, ఐదో మాటగా మాతో మాట్లాడవు తండ్రి ప్రభా. దేనికోసం దెప్పుకున్నావో తండ్రి నీవు, కానీ మానవుడిగా మేము తండ్రి లోకం కోసం దెప్పుకున్నాం తండ్రి, లోకాశల కోసం దెప్పుకున్నాం తండ్రి. మమ్మల్ని క్షమించవా తండ్రి. తండ్రి నువ్వు నా కోసం తండ్రి ప్రభా ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు తిన్నా దేవా తండ్రి ప్రభా, అప్పుడు కూడా అడగలేదు తండ్రి నువ్వు నీరు, కానీ ఐదో మాటగా మా కోసం అడిగావు తండ్రి ప్రభా.
తండ్రి, మా కోసం తండ్రి ఇంత యాగం చేసిన దేవా, మీకోసం ఏమి చేసినా తండ్రి అది నీకు తక్కువే తండ్రి. మమ్మల్ని క్షమించండి తండ్రి. మీరు ముట్టనాశించు యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం పరమ తండ్రి.
చాలా సంతోషం.